నేను ఇక్కడ చదువుతున్నాను 8, 9 వచనాలు. మరల వంగి నేల మీద వ్రాయచుండెను. వారు ఆ మాట విని, ఆమెన్, విని అన్న మాటకి పైన ఒకటి అని అర్థం ఉంది. ఒకటో నంబర్ ఉంది మీ బైబిల్లో. నంబర్ ఉందా దానిపైన? 9వ వచనం. వారు ఆయన మాట విని, ఆ చిన్న అర్థం కింద బైబిల్లో ఏమని రాయబడ్డదో చదవండి గట్టిగా. మనస్సాక్షి చేత గద్దింపబడిన వాళ్ళు. ఆమెన్, హల్లెలూయా. ఇప్పుడు నేను ఈ బోర్డు తీసుకొని మీకు చెప్పేంత నాకు సమయం లేదు. ఆమెన్. ఎందుకంటే మీ నిర్లక్ష్యపు ఆత్మనే ఈ విధంగా చేస్తుంది. కమ్ here Prabhu Kiran. హల్లెలూయా. ఈయన ఒక స్త్రీ తప్పు చేసింది అని చెప్పి పాత నిబంధనలో ఉన్న మోషే రాసినటువంటి ఆ ధర్మశాస్త్రం చెప్పినట్టుగా ఆమె రాళ్లతో కొట్టి చంపాలని చెప్పినారు. హల్లెలూయా. చూస్తున్నారు ఇక్కడ. చూడకపోతే మీరు మా కోసం కాదనుకుంటారు. దేవుని యొక్క దీవెనలు ఈ దినం మీరు పోగొట్టుకుంటారు. మీకే జ్ఞానం ఉండాల. ఆమెన్. ఆయన అంటున్నాడు, ప్రభు దొరుకు కాలం ఆయనను వేడుకొనాల. ఆమెన్. తలుపు తీయబడ్డప్పుడు రెడీగా ఉన్న వాళ్ళు ఏమయ్యారు? బుద్ధి కలిగిన కన్యకలు లోపలికి వెళ్ళిపోయారు. తలుపు మూయబడిన తర్వాత వచ్చిన వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు ఏం చేశారు? కొడతా ఉన్నారు. మీరు బుద్ధి కలిగిన వాళ్ళ, బుద్ధి లేని వాళ్ళ? దేవుని సన్నిధిలో సేవకుడు నేర్పించే విధంగా ఆత్మచేత మరి నేర్పించడానికి సిద్ధపడతా ఉన్నాడు. జాన్ వెస్లీ వినాలే. ఈ యేసు ప్రభును అడ్డగిస్తున్నటువంటి ఈ యూదులు యేసు ప్రభు దగ్గరకు తీసుకొచ్చి, ఆ స్త్రీ పాపం చేసింది, ఆమెను ఇప్పుడు రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం చెప్తుంది, నువ్వేమంటావని ఆయనను అడిగినారు. హల్లెలూయా. ఆయనను శోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభు ఎందుకు వచ్చిండు? ఒక్క ఆత్మ నశించుట దేవుని చిత్తం కాదన్నట్టుగా అందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు వచ్చిండు. కాబట్టి మోషేనేమో చంపమంటున్నాడు, ఈయననేమో రక్షించడానికి వచ్చిన అంటున్నాడు. మరి ఈయన ఏం చెప్తాడో విందామని ఆయన దగ్గరికి ఆ పాపం చేసిన ఆ స్త్రీని తీసుకొచ్చారు. ఆ తల్లిని తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు ఏదో రాస్తా ఉన్నాడు. రాస్తూ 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 ఒకసారి చూడండి, అక్కడ చూడండి, మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయవచ్చునని చెప్పిండు. చెప్పిన తర్వాత మరలా వంగి నేల మీద వ్రాయిచున్నాడు. ఆమెన్, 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 హల్లెలూయా. ఇప్పుడు ఈ మనుషులతో చెప్తున్నాడు. ఉన్నారా? ఈ మనుషులతో ఏం చెప్తున్నాడు?
మీలో పాపం చేయని వాడు మొదట ఆమెను రాళ్లతో కొట్టి చంపండి అంటున్నాడు. ఎలిజబెత్ అమ్మ, రాళ్లతో కొట్టి ముందు చంపండి, నువ్వు పాపం చేయకపోతే రాయితో కొట్టు అన్నాడు. అనగానే దేవుడు యేసు ప్రభు మాట్లాడిన మాటలు ఎక్కడ దాకినాయట వీళ్ళకి? చెవులతో విన్నారు, శరీరం సహాయం చేసింది, శరీరము వింటది ఈ సెన్సెస్తోని. ఆమెన్. శరీరం విని అది ప్రాణానికి చెప్తుంది, ప్రాణము ఆత్మ దగ్గర ఏం చేస్తుంది? కన్ఫర్మేషన్ తీసుకుంటుంది. హల్లెలూయా. ఇది ప్రాణం అనేది మీడియేటర్, మధ్యవర్తి. శరీరము చూస్తుంది, ఇది బాగుంది అంటది. అప్పుడు ప్రాణము ఓ బాగుంది అంటది. మరలా ప్రాణము ఆత్మ దగ్గర కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు ప్రాణం అంటది, అది దేవుడు చూడొద్దన్నాడు, దాన్ని వైపు చూడకని చెప్తుంది. ఆమెన్. ఈ విధంగా మన లోపల ఇంటర్నల్గా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ యేసుప్రభు అంటున్నాడు, ఏయ్ ఎవరైతే రాయి వేయాలనుకుంటున్నారో వాడు పాపం లేనివాడై ఉండాల. ఆమెన్. మీలో పాపము చేయని వాడు మొదట రాయి వేయండి అన్నాడు. ఆ మాట వీరికి ఎక్కడ దాకింది? ఆత్మలో దాకింది. కొత్త నిబంధన మనస్సాక్షి అంటది ఆత్మని. హల్లెలూయా. అయితే ఇక్కడ మనము వారు వినగానే ఆ మాటలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? సరాసరి ఆత్మలోనికి వెళ్ళిపోయినాయి. హల్లెలూయా. అమ్మా ఉన్నారా? మీకెక్కడికి వెళ్తున్నాయి? ఇన్ని వారాల నుంచి వాక్యం వింటున్నారు, మీరు విన్న వాక్యం మీకెక్కడికి వెళ్తుంది? ఈ చెవులతో విని చెవులతో వదిలేస్తున్నారా? సిగ్గుచేటు. ఒకరోజు అపాయం వచ్చినప్పుడు మీరు ఏడుస్తారు. ఈ దినం నేను సేవకునిగా ధైర్యంగా చెప్తున్నాను, అది మంచిది కాదు. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళని దేవుడు మీ దగ్గరకు వచ్చి వడ్డీతో కూడా తీసుకుంటాడు. ఆమెన్. ఒక తలంత ఇచ్చినోడు వెళ్ళి దాన్ని ఏం చేశాడు? భూమిలో దాచబెట్టుకుంటే వాడిని దేవుడు ఏం చేశాడు? చంపేశాడు, నరకంలో పడేశాడు. మీరు ఎట్లా ఉన్నారో, మీ బ్రతుకులు ఎట్లా ఉన్నాయో సంగమా ఆలోచించుకుందాం. దేవుడు నాతో మాట్లాడిన మాట నేను మీకు చెప్తున్నాను. ఆ మాటలు వాళ్ళ మనస్సాక్షికి తాకినాయి. తాకి they are being convicted. Amen, hallelujah. వాళ్ళకి ఏమైంది? ఒప్పింపు వచ్చేసింది. ఒరే నువ్వు పాపివిరా, నువ్వెట్లా చేయితో రాయేస్తావు ఆమె మీద అనగానే, ఓ నేను పాపినంట, నా మనస్సాక్షి చెప్తున్నది నేను పాపినంట, ఇప్పుడు నేను ఈమె మీద రాయి వేయడానికి అర్హుణ్ణి కాదు అని ఈ మనుషులు ఏం చేశారు? మెల్లగా వెళ్ళిపోయారు. ఆమెన్. ఆ మనుషులు ఏం చేశారు? మెల్లగా వెళ్ళిపోయారు. ఆమెన్. ఈరోజు ఎంతోమంది ఇక్కడ లేటుగా వచ్చినారో మీ మనస్సాక్షి మీకు చెప్పలేదా మనం లేట్ అయిపోతున్నాము చర్చికి అని? హల్లెలూయా. వినండి, వినండి, బుద్ధి తెచ్చుకొని బుద్ధి కలిగిన కన్యకల్లాగా ఉండాలి మనం. ఆమెన్. దేవుని సేవకుడు చెప్తున్న మాట అది దేవుని మాట అయినప్పుడే మీ మనస్సాక్షులను ఏం చేస్తుంది? ఒప్పింపజేస్తుంది. హల్లెలూయా.